హాయ్ అండి, నేను మీ doctor Ravikanth Kongara, your family doctor. ఈరోజు ఒక అరుదైన పేషెంట్ గురించి మాట్లాడుకుందాం. నేను ఇక్కడ ఆస్ట్రేలియాలో ఉన్నాను. పర్త్ దగ్గర, వెస్ట్రన్ ఆస్ట్రేలియా పర్త్ దగ్గర బన్బెరీ అనే విలేజ్లో. సో ఈరోజంతా సైక్లింగ్ అనమాట. చూడొచ్చు, ఆల్మోస్ట్ ఒక 10 కిలోమీటర్ల పైన సైకిల్ దొక్కడం జరిగింది. ఆ సైకిల్ ఫోటోలు కూడా చూపిస్తాను. సో ఫీవర్స్, ఇప్పుడు fever పేషెంట్స్ ఆల్రెడీ చాలామంది ఫోన్ చేసి అడగటం కానీ, ఇంకొన్నాళ్ళు అయితే fever కేసులు ఎక్కువైపోతాయి. ఒక అరుదైన fever గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఎలాగా ఫీవర్లు వచ్చినప్పుడు fever సీజన్లో ఫీవర్స్ రావటం, సో fever సీజన్లో కాకుండా కొన్ని ఫీవర్స్ వస్తుంటాయి, అవి ఏంటి అనేది చూసుకోవాలన్నమాట మనం. సో ఫర్ ఎగ్జాంపుల్, ఓ పేషెంట్ ఆపరేషన్ చేశాను అనమాట. నేను ఆపరేషన్ చేసింది Bariatric ఆపరేషన్. Bariatric ఆపరేషన్ చేశాను, బాగా అయిపోయారు, రికవర్ అయిపోయారు. ఇదంతా కరెక్ట్గా పోయిన జూన్లో జరిగింది, పోయిన జూన్లో. సో ఆపరేషన్ చేశాను, పేషెంట్ రికవరీ అయిపోయారు, బాగానే ఉన్నారు, నోటి ద్వారా తీసుకుంటున్నారు, మోషన్ అది పాస్ చేస్తున్నారు. రెండో రోజు మూడో రోజు ఇంటికి పంపిద్దామని అనుకున్నాం, బాగున్నారు కదా అని పంపించేసాం. 3 రోజుల తర్వాత ఫీవర్తో వచ్చారు. ఇంకొకటే కంప్లైంట్, ఫీవరే, కడుపు నొప్పి లేదు, వేరే జలుబు దగ్గు లేదు, అంటే గొంతులో ఇన్ఫెక్షన్లా, కోవిడ్ లాంటివా, లేకపోతే వేరే జలుబు దగ్గుల్లో వచ్చే జ్వరమా అని అనుకోవటానికి విరోచనాలు లేవు. ఇంక వేరే కంప్లైంట్స్ ఈ ఫీవర్కి మూల కారణం కనుక్కోవటానికి కావాల్సిన క్లూస్ ఏం లేవన్నమాట. సో ఏం చేయాలో అర్థం కాలే. ఆపరేషన్ తర్వాత fever వస్తే మనం ఏమనుకుంటాం, ఆపరేషన్లో ఏమైనా సమస్య వచ్చిందా అన్న కోణంలోనే ఆలోచిస్తాం మనం. సో అంతే కదా, ఇన్నాళ్ళు రాని fever ఆపరేషన్ అయిన వారం రోజులు ఎందుకు వచ్చింది అంటే, ఆపరేషన్ చేసిన దగ్గర లోపల ఏమన్నా కుట్ల దగ్గర ఇన్ఫెక్షన్ వచ్చిందా, అక్కడ చీమ్ పట్టిందా, చీమ్ పట్టడం వల్ల fever వస్తుందా, లేకపోతే డీప్ ఇన్ థ్రాంబోసిస్ లాంటివి వచ్చిన కండిషన్, బ్లడ్ క్లాట్స్ అవటం వల్ల కానీ fever రావచ్చు కొంతమందికి. అలా రకరకాలుగా వేరే విధంగా ఆలోచిస్తూ ఉన్నాను అనమాట నేను. సో 103, 104, ఒక్కోసారి 105 fever, కంటిన్యూస్ fever అనమాట, అసలు తగ్గట్లే. పారాసిటమాల్ ఇస్తే ఒక గంట 2 గంటలు తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది. ఎందుకు? పారాసిటమాల్ మూల కారణాన్ని తగ్గించదు. మనం మూల కారణాన్ని తగ్గించడానికి కారణం కనిపెడితే కానీ, కడుపులో ఏమన్నా ఉందా అని అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేశాను, నార్మల్. సిటీ స్కాన్ చేశాను, నార్మల్. సో అన్ని పక్షులు బాగా అరుస్తున్నాయి. సో సిటీ స్కాన్ చేసాం, సిటీ స్కాన్ కూడా నార్మల్ ఉంది. అయినప్పటికీ కూడా ఇంకేం చేయాలో అర్థం కాక ఇంకా fever డాక్టర్స్తో డిస్కస్ చేశాను అనమాట. మన హాస్పిటల్లో ఇద్దరున్నారు ఫీవర్కి బాగా చూసేవాళ్ళు స్పెషలిస్ట్, డాక్టర్ తులసిరామ్ గారని, డాక్టర్ మాధవి గారని. వాళ్ళు ఫీవర్కి బాగా ఎక్కువ కేసెస్ ఫీవర్ని ట్రీట్ చేస్తున్నారు అన్నమాట వాళ్ళు. నేను ఆపరేషన్కి ఎలాగైతే స్పెషలిస్టో, ఫీవర్స్ కొంత నా అవగాహన నాకున్నప్పటికీ వాళ్ళకి 15 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఫీవర్లోనే ఉందన్నమాట. ఎనీ ఫీవర్స్ చాలా బాగా, అంటే కారణం దొరకని ఫీవర్స్, మామూలు ఫీవర్స్ని ఎవరన్నా ట్రీట్ చేయొచ్చు. ఇప్పుడు ఫీవర్ సీజన్లో వచ్చింది డెంగ్యూ అనేది కానీ ఏదన్నా రెగ్యులర్గా అదే ఊర్లోంచి ఓ 10 కేసులు డెంగ్యూ పేషెంట్స్ వచ్చారనుకోండి, వీళ్ళు కూడా డెంగ్యూ అయ్యింది, నడవలేక కుంటుకుంటూ వస్తున్నారు అనుకోండి, జాయింట్ పెయిన్స్ ఉన్నాయనుకోండి, చికెన్ గుని ఒక్కోసారి ఈజీగా ఉంటుంది డయాగ్నోస్. ఈజీగా ఉన్న దాని గురించి ఇక్కడ మాట్లాడట్లా, కష్టమైన దాని గురించి కారణం తెలియట్లేదు. ఇంకేంటి, అన్ని టెస్టులు నార్మల్, సిటీ స్కాన్ చేసాం, ఎంఆర్ఐ స్కాన్ చేసాం, బ్లడ్ టెస్టులు చేసాం, మలేరియా టెస్ట్ చేసాం, టైఫాయిడ్ టెస్ట్ చేసాం, తర్వాత డెంగీ టెస్ట్ చేసాము, ఇంకా ఉన్న టెస్టులు A to Z అన్నీ చేసేసాము, అయినా కానీ దేంట్లో బయటపడాల. నాకు దిక్కుతోచట్లా. ఆపరేషన్ అయిన పేషెంట్కి ఆపరేషను ఏం చెప్పాలి, ఏం సర్ది చెప్పాలి, ఏం డాక్టర్ గారు బాగున్న పేషెంట్కి ఆపరేషన్ చేయించాము, వాళ్ళు ఏం అనరు మన మీద నమ్మకంతో, మనం ఈయన దగ్గర చేస్తే ఇంకా తిరుగులేదులే అన్న దాంతో వస్తారు. ఇప్పుడు వాళ్ళు అడగను కూడా అడగలేరు, ఏం డాక్టర్ గారు ఇలా జ్వరం వచ్చింది ఎందుకు ఏంటి ఎలాగని కూడా, ఆపరేషన్లో ఏమన్నా అయిందా ఇదా, యూజువల్గా ఆపరేషన్ తర్వాత ఏ జ్వరం వచ్చినా ఆపరేషన్ ద్వారా అనుకుంటారు కదా. సో ఇంకా ఏమీ దిక్కుతోచని స్థితిలో హై ఎండ్ యాంటీబయాటిక్ ఒక్కొక్క రోజుకి 4-5 వేల యాంటీబయాటిక్స్ కూడా ఇంకేం చేసినా తగ్గట్లేదని హై ఎండ్ యాంటీబయాటిక్స్ ఇచ్చాం. ఇది మిరోపెనం ఒకటి, టిజీ సైక్లిన్ ఒకటి, కోలిస్టిన్ ఒకటి, ఇట్లా రకరకాల అరుదైన యాంటీబయాటిక్స్ అన్నీ కూడా ఇస్తే తగ్గుద్దేమని, ఏది ఇచ్చినా ఎంత కూడా తగ్గలే జ్వరం. మామూలుగా యాంటీబయాటిక్స్ ఇచ్చినందుకన్నా 105 నుంచి 104 నుంచి ఒక 102కో 100కో 101కో వస్తే మనకు కొంత రిలీఫ్ ఉండేది, అది కూడా లేదు. సో ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో వీళ్ళతో డిస్కస్ చేశాను. వీళ్ళని కూడా చూడమను, మాధవి గారు కానీ తులసిరామ్ గారు చూసి, లేడీ పేషెంట్ అనమాట, ఏమ్మా ఎక్కడన్నా నల్ల మచ్చ లాంటిది ఏదన్నా ఉందా అని. ఇప్పుడు మనకి ఒక అయితే తనకి ఏమి తెలీదు, వీపు మీద కొంచెం దురద వస్తుందండి అని అన్నారు. వీపు దగ్గర ఆ జాకెట్ కింద కొంచెం తీసి చూస్తే, మన లేడీ డాక్టర్ గారు కాబట్టి మన మాధవి గారు చూశారు. చూస్తే అక్కడ ఒక నల్ల ఎష్కర్ అని ఉంది, ఎష్కర్ ఇంకెంటనే డయాగ్నోస్ వచ్చేసింది. అంటే టైఫాయిడ్ fever అనేది అందరికీ తెలుసు, కానీ టైఫస్ వేరు, టైఫాయిడ్ వేరు, టైఫాయిడ్ ట్రీట్మెంట్ వేరు, టైఫస్ వేరు. అట్లా typhus fever అనేది it's a rickettsial disease అనమాట. రికెట్సియా అనే దానివల్ల వస్తుంది typhus fever అనమాట. అది స్క్రబ్ టైఫస్. దాంట్లో నల్ల ఎష్కర్ అని ఉంటుంది. ఎష్కర్ అనేది నేను ఒక ఫోటో కూడా ఇప్పుడు చూపిస్తాను. నల్ల మచ్చ బొగ్గులాగా ఉంటుంది, ప్లస్ పెద్ద బొట్టు బిల్లు ఎంత ఉంటుందో, పెద్ద బొట్టు ఉంటుంది కదండి, పెద్ద బొట్టు బిల్లు ఎంత ఉంటుంది, ప్లస్ నల్లగా ఉంటుంది బొగ్గులాగా. అది కనపడింది. అది కనపడితే ఇప్పుడు ఏంటి డయాగ్నోస్ వచ్చేసింది. ఇప్పుడు ఒక సిటీ స్కాన్, ఎంఆర్ఐ స్కాన్ లాంటివి కానీ, తర్వాత అల్ట్రాసౌండ్ స్కాన్ కానీ, వందల రకాల టెస్టులు ఇవ్వండి పేషెంట్ ఎగ్జామినేషన్లో, అంటే పేషెంట్ని తరోగా పరీక్ష చేయటంలో వస్తుంది. ఇప్పుడు దాంట్లో మనం ఎందుకు విఫలమయ్యామని అన్నారనుకోండి, నేను సర్జన్ ఆపరేషన్ చేసిన డాక్టర్ని కదా, ఆపరేషన్ చేసిన తర్వాత fever వస్తే ఏమనుకుంటాం? ఫస్ట్ నుంచే ఫీవర్తో వస్తే fever పేషెంట్ని చూసినట్టు fever డాక్టర్ల కోణంలో ఆలోచిస్తాం. ఇప్పుడు మనం ఆలోచించే కోణం ఆపరేషన్ తర్వాత fever వచ్చిందంటే ఆపరేషన్ తర్వాత fever కోణంతోనే ఆలోచిస్తాం. కానీ ఇలా ఏదో అరుదైన స్క్రబ్ టైఫస్ వస్తుందని ఊహించాం కదా. ఇంకా 4-5 రోజులు అయిపోయింది, fever తగ్గట్లేదు, పేషెంట్ డౌన్ అయిపోతూ ఉన్నారు, ఇంకా ఏం చెప్పాలి, ఆపరేషన్ అయిన తర్వాత ఇలా వచ్చిందన్న భయంతో నేనున్నాను. లక్కీగా ఇది కనపడిన తర్వాత దానికి చాలా సింపుల్ యాంటీబయాటిక్ ఉంటుంది రికెట్సియల్ డిసీజ్కి, ఎజిత్రోమైసిన్ అని, డాక్సీసైక్లిన్ అని, చాలా ట్యాబ్లెట్స్, అవి సింపుల్ ట్యాబ్లెట్స్. రెండే రెండు ట్యాబ్లెట్లు పెట్టగానే తప్పున 105 105 జ్వరం ఉన్నది మరుసటి రోజు నార్మల్కి వచ్చేసింది. అంటే ఆ ట్యాబ్లెట్ ఎంత అంటే చూడండి, మొత్తం 5-10 రూపాయలు మించి ట్యాబ్లెట్ అవ్వవు. మనం రోజుకి 5,000 యాంటీబయాటిక్స్ ఇస్తున్నాం, హై ఎండ్ యాంటీబయాటిక్స్ ఇస్తున్నాం. కానీ ఇక్కడ క్లినికల్ ఎక్యుమెన్ అనేది ఏంటంటే, ఒక పేషెంట్ని ఎగ్జామిన్ చేస్తే, ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా స్క్రబ్ టైఫస్ కేసులు చాలా వస్తున్నాయి. ఎవరన్నా fever వచ్చి ఏం చేసినా తగ్గట్లేదంటే ఒళ్ళంతా ఏమన్నా మచ్చలు ఉన్నాయని ఇంట్లో వాళ్ళని చూసుకోమనాలి. చెప్తున్నాను చూడండి, ఒక బొట్టు బిళ్ళంత మచ్చ, నల్ల మచ్చ, ఎష్కర్, నేను దాని ఫోటో కూడా వేస్తాను చూడండి. ఆ మచ్చ కనుక దొరికితే అది స్క్రబ్ టైఫస్. అది 100 టెస్టుల కన్నా, సిటీ స్కాన్ల కన్నా, ఎంఆర్ఐల కన్నా ఎక్కువ వాల్యూ ఉన్న టెస్ట్. అది కనపడింది అనుకోండి, వెంటనే డాక్సిసైక్లిన్, ఎజిత్రోమైసిన్, దాన్ని రికెట్సియాకి చాలా సింపుల్ ట్యాబ్లెట్లు పనిచేస్తాయి. ఆ ట్యాబ్లెట్లు పెట్టగానే 105 fever, 5 రోజులు తగ్గలేదు, తల పగలు కొట్టుకుని టెన్షన్కి నిద్ర పట్టక అట్లా ఉన్న పేషెంట్, అటు పేషెంట్ వాళ్ళు టెన్షన్ పడతా, ఆపరేషన్ అవ్వకుండా జ్వరం వచ్చిందనుకోండి అసలు టెన్షన్ ఉండదు మాకు. ఎందుకు, పాపం ఏదో విషజ్వరం వచ్చిందండి, అదేంటో అంతుపూట పట్టట్లేదు అంటే there is nothing to blame on a doctor. ఒక ఆపరేషన్ చేసిన తర్వాత వచ్చిందంటే ఏంట, ఎవరైనా కానీ జనరల్ పబ్లిక్ మాత్రం వాళ్ళు అనకపోయినా, మన మీద నమ్మకంతో ఏమీ అనుకోకపోయినా, వాళ్ళ చుట్టాలు కానీ వచ్చి ఏంటయ్యా ఎప్పుడు రాలేదు, ఇప్పుడే ఆపరేషన్ తర్వాత జ్వరం ఏదైనా తేడా జరిగిందా అని అందరూ క్వశ్చన్ మార్కులు పెడతారు. సో చివరికి మనకి ఆ కారణం దొరికి ఆ స్క్రబ్ టైఫస్ అని డయాగ్నోస్ అయ్యి ఎన్ని టెస్టుల్లో బయటపడింది డాక్టర్ మాధవి గారు, డాక్టర్ తులసిరామ్ గారు, అది వాళ్ళ ఎక్స్పీరియన్స్ అనేది అక్కడ కౌంట్ అవుతుంది. ఎందుకు వాళ్ళు 15 ఏళ్ళు fever కేసులు, ఎమర్జెన్సీ కేసులు బాగా చూస్తున్నారు. సో దాంట్లో వాళ్ళు లక్కీగా మన టీంలో ఉండటం, ఇది సర్జరీ కాదు, అన్ని టెస్టులు అయిపోయినాయి, సర్జరీకి సంబంధించి ఏం లేదన్నప్పుడు ఇంకా fever స్పెషలిస్ట్ వాళ్ళకి అప్పచెప్పేసిన తర్వాత నాకు ప్రశాంతంగా ఉంది. డయాగ్నోస్ అయిపోయింది, ఒక ట్యాబ్లెట్ పెట్టారు, అయిపోయింది. సో అల్టిమేట్గా పేషెంట్కి స్క్రబ్ టైఫస్ అని తెలవటం, ట్యాబ్లెట్స్తో కంప్లీట్ తగ్గిపోవటం, కథ సుఖాంతమైంది. ఆ ఒక్కటి మిస్ అయ్యి ఉంటే పేషెంట్ దక్కేవాళ్ళు కాదు. అంటే చాలాసార్లు డాక్టర్ హస్తవాసి అని అనుకుంటారు, హస్తవాసి కాదు అది.
హస్తవాసి అనేది జనరల్ పబ్లిక్కి ఏం చెప్పాలో తెలియక అక్కడ ఆ ఎక్స్పీరియన్స్, ఆ తెలివితేటలు, సమయస్ఫూర్తి, ఆ టైంకి ఇది అయ్యి ఉంటుంది, ఇది అయ్యి ఉంటుంది అంటే ఏం చేసినా దొరకట్లేదు, దీన్ని ఏదో ఒకటి కనిపెట్టాలి కనిపెట్టాలి అని ఫర్దర్గా ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్లతో మాట్లాడటం, చర్చించటం, నువ్వేమనుకుంటున్నావు నువ్వేమనుకుంటున్నావు ఏమై ఉంటుంది అని అనేది ఉంటుంది చూడండి. ఆ డిస్కషను చాలాసార్లు పేషెంట్ ముందు జరగదు, పేషెంట్ వెనకాల జరుగుతుంది. మేము ఫోన్ చేస్తాం, ఇలా ఉంది ఏం చేయమంటావు అని ఒక నలుగురికి ఫోన్ చేస్తాం అనమాట. దీంట్లో నీకేమన్నా క్లూ ఉందా, ఇలా ఉంది ఇలా ఉంది, ఇది ఉందా ఇది ఉందా ఇది లేదా అని అడుగుతారు అనమాట. నాకు ఒక్కోసారి కష్టమైన సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు దూరంగా ఉన్న మా ఫ్రెండ్స్ అమెరికాలో ఉన్న వాళ్ళకి, ఆస్ట్రేలియా ఉన్న వాళ్ళకి, లేదంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి కానీ వేరే చోట్ల ఆ స్పెషాలిటీకి సంబంధం ఉన్న వాళ్ళని కానీ మనం ఎప్పుడైనా ఒక నలుగురికి ఫోన్ చేస్తే ఒక్కోసారి క్లూ దొరకవచ్చు. అన్నీ మనకే తెలియాలన్న రూల్ ఏం లేదు. ఎందుకంటే మెడికల్ సైన్స్ అనేది ఒక మహాసముద్రం లాంటిది. ఎంత గజీతగాడైనా మహాసముద్రాన్ని దాటలేరు. So it's a team effort అనమాట. ఆ టీము స్ట్రాంగ్ ఉంటే మనం ఇలాంటి అరుదైన సిచ్యువేషన్స్ని కూడా బయటపడవచ్చు. స్క్రబ్ టైఫస్ లక్షణాల గురించి కూడా నేను ఇంకొక వీడియో చేస్తాను. ఇది ఒక సినారియో కాబట్టి ఇది చెప్పాను అనమాట. Thank you very much. By the way, Australia అద్భుతంగా ఉందండి. సో పీక్ సమ్మర్లో ఎక్కువ సర్జరీస్ ఉండే టైంలో నాకు ఆఫ్ తీసుకోవాల్సి వచ్చింది. కాకపోతే 1 వీకే, ఇంకా యాక్చువల్గా 2 వీక్స్ అనుకున్నాను. ఒకేసారి 2 వీక్స్ అంటే కష్టమని 1 వీక్ తీసుకుని నెక్స్ట్ మళ్ళీ ఇంకో 1 వీక్ ఎప్పుడైనా తీసుకుందామని ఈ 1 ఇయర్లోనే 6 మంత్స్లో. So thank you very much.